ఇండ్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలను కేటాయించాలని సిపిఎం మండల ప్రధాన కార్యదర్శి బెల్లంకొండ వెంకటేష్ డిమాండ్ చేశారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలోని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బచ్చన్నపేట ప్రధాన చౌరస్తా నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు పార్టీ శ్రేణులతో కలిసి ర్యాలీ చేపట్టారు. అనంతరం తహసీల్దార్ విశాలాక్ష్మికి పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. గోపాల్ నగర్ గ్రామ శివార్లోని నూట డెబ్బై నాలుగు సర్వే నంబర్లోని ఎనిమిది ఎకరాల ప్రభుత్వ భూమిని పేద ప్రజల ఇండ్ల స్థలాలకు కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చిన్నంచెర్ల గ్రామ రెవెన్యూ శివారు గోపాల్నగర్లోని నూట డెబ్బై నాలుగు సర్వే నెంబర్లు ప్రభుత్వం నూట యాభై గజాల స్థలాలు ఇవ్వాలని, ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయాలని చెప్పేసి అని ఈరోజు బచ్చన్నపేట స్థానిక తహసీల్దార్ గారికి వినతి పత్రం సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ఈ నూట డెబ్బై నాలుగు సర్వే నంబర్లో దాదాపు వెయ్యి మందితోటి గతంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గుడిసెలు వేయడం జరిగింది. ఆ గుడిసెలు వేసిన వారిపై డెబ్బై రెండు మంది మీద ప్రభుత్వం కేసులు పెట్టడం జరిగింది. అలాగే అట్టి ప్రభుత్వమే ఇది ప్రభుత్వ భూమి అని చెప్పేసి అని స్వాధీనం చేసుకోవడం జరిగింది. కాబట్టి ఆ నూట డెబ్బై నాలుగు సర్వే నంబర్లో ఉన్నటువంటి ఎనిమిది ఎకరాల పదహారు గుంటల భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న దాంట్లో నూట యాభై గజాల ఇంటి స్థలం ఇవ్వాలని చెప్పేసి అని, లేకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.